Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో పదిహేనవ గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఎనిమిదవ రోజు శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు కోనంభట్ల శ్రీరామ్మూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో స్వామివారికి శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సాధనాల నాగేశ్వరరావు, నాగలక్ష్మి దంపతులు పీటలపై కూర్చుని పూజలు నిర్వహించారు. గ్రామస్తులు కవల శ్రీను, కవల వెంకటేష్, బోడ రవి, చాగంటి వీరబాబు, సలాది గౌతమ్, గొర్రెల రాజేష్, కవల నాని సంయుక్తంగా స్వామివారికి నూటొక్క కేజీల లడ్డూని ప్రసాదంగా సమర్పించారు. ఆలయంలో పూజలు నిర్వహించి లడ్డూని స్వామివారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు తదితరులు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీరాఘవం దశరథాత్మజ
ప్రతిషష్కదష్టయాధ్యక్షేణ పృతనా అస్మిన్ వేదినం ఓం స్వాహ ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శాంతి కలుగుతుంది. శాంతి లభించడం కూడా భగవంతుడి అనుగ్రహం వల్లే శాంతి లభిస్తుంది. కాబట్టి లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుందా. అంతేకాకుండా జగత్ సంయమనం, అలాగే విశ్వ సంవాదో వాదపటివాక్య సభలో పాండిత్యం కలుగుతుందిట. ఔదర్యం చాతుర్యం బ్రహ్మవర్చసం స్వామివారి అనుగ్రహం వల్ల ఇవన్నీ కూడా కలుగుతాయట. కేవలం ఇది పఠించినంత మాత్రం ఇంకా చెప్పుకొచ్చారు. జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం స్థైర్యం విశ్వ స్థైర్యము విశ్వశాంతి ధనధాన్యము అభివృద్ధి జరుగుతాయట. కాబట్టి అటువంటి ఇంకా చాలా ఉంది దీని గురించి చెప్పవలసి వస్తే. కాబట్టి అటువంటి అర్చనతో ఇక మన బ్రహ్మగారైనటువంటి శ్రీరామచంద్రమూర్తి గారు చక్కగా ఆ నా సహస్రనామార్చన
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ వాయు కుబేర ప్రసాద సిద్ధ్యర్థం ఆదిత్య వర్తమానేషు ఛత్రవతి తై స్థైర్ పవిత్రే పరియుజ్యతే.
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ కుబేర ఈశాన్య సిద్ధ్యర్థం ఆదిత్యాది వర్తమానేషు క్షత్రవధి స్త్రై స్త్రై
మహాగణాధిపతయే నమః. మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్
ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా మే మే యుతం మే దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః.
మూల విరాట్ ఇందులో వేసేయాలి.
సప్రాత్రకస్య మనోభీష్టాఫల
ఆ పూజ చేసిన గరికి మొత్తం అన్ని కూడా అందులో వేసేయాలి. పత్రి అన్నీ కూడా స్వామివారి మూల విరాట్ దగ్గర వేస్తారు. మీరు పూజ చేసిందంతా ఆయన పాదాల దగ్గర చెందుతుంది. కాబట్టి ఆ పత్రి అంతా కూడా తీసి ఇందులో వేసేయాలి.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్వేన పరిశీలమోదనాయ స్వ ఓం సమానాయ స్వాహ. తాల్పాకు కింద వేసి దాని మీద ఒక నీళ్ళు కుదరపెట్టండి. హస్తవక్షాళయామి. తాంబూలం తాంబూలం తీసుకోండి. తాళం ప్రతిగృహతాం శ్రీ లక్ష్మీ గణాధిపతి స్వామి దేవతాభ్యో నమః. తాంబూలం ఆర్జం వేదావేదం హస్తప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. దర్శయామి. నీరాంజనం దర్శయామి. నిత్య శ్రీరస్తు మంగళాని భవంతు. సమస్త శ్రీరస్తు సమస్త సన్మంగళాని. నీరాంజనం దర్శయామి. నీరాంజనానంతరం ఒక నీళ్ళు కుదిపెట్టండి. నీరాంజనానంతరం తాచమనీయం సమర్పయామి. మీరు కలగట్టుకోండి కర్పూరం. జై గణేశయామి.
రాజాయ ప్రజయ సాయినే నమో వయం వై శ్రవణాయ. అంతరాత్మ ఓ అంతఃసత్యం ఓం తత్వర నమః. అంతర్చరితభూతేషు గో అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. అభివృద్ధిరస్తు. అలాగే ఆ మెత్తకాయలు పట్టుకుని దేవతాభ్యో నమః. మోకాళ్ళ మీద దండం.